బీటీవీ, ఇది మీ టీవీ.
చేతిలో కళ ఉండి పస్తులు ఉండటం చాలా బాధ కలిగించే విషయం మన సమాజంలో. రెండు వేలకు పైగా గత ఎనిమిది సంవత్సరాల ఆకలి చావులు, చేనేత కార్మికుల ఆకలి చావులు. అలాగే అత్యంత కళా నైపుణ్యతను వదులుకొని మామూలు పనులకు వెళ్ళిపోవాల్సి వస్తుంది, కూలినాలు చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు పది మందికి జీవనోపాధి కల్పించే వృత్తి నైపుణ్యత ఉన్న వాళ్ళు చేనేత కుటుంబాలు. మరి అలాంటిది వాళ్ళని తీసుకెళ్ళి మనం మామూలు ఉద్యోగాలకు పెట్టేసి వాళ్ళు వాళ్ళకి చాలీ చాలని ఉద్యోగాలతో బతకడం వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. అందుకని వాళ్ళకి అండగా నిలబ నిలబడాల్సిన ప్రభుత్వం మీద ఉంది. అంటే ఈ రోజున ప్రభుత్వాలు ఏదైనా చెప్తే ముందు మేము అన్నీ చేసేస్తామని చెప్పి రకరకాలుగా ఈరోజు నిన్న కానీ మొన్న కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ అటు తెలంగాణ ప్రభుత్వం కానీ చేనేత కార్మికులు అండగా నిలబడ్డా నిలబడతామని చెప్పి రకరకాల సంకేతాలు ఇచ్చారు, రకరకాలు చేశారు. కానీ ఇళ్ళలగ్గానే పండగ కాదన్న సంగతి మటుకు గుర్తుపెట్టుకోవాలి.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.